Audio Jungle.
నీలో ఉన్న ఈ జీవజలము కూడా, దేవుని ఆత్మ కూడా ప్రజల్ని తాకినప్పుడు వారి జీవితాలు మంచి జీవితాలుగా మారిపోతాయి. మంచి నీళ్ళగునంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేయనుగాక. అంతేకాదండి, వరిగా వడిగా అంట, స్పీడ్గా పారు ఈ నది. వచ్చు చోటల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అచ్చట, నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళగును గనక చేపలు బహు విస్తారమగును. ఈ నెద ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్తం బ్రతుకునంట. ఈ నది ఎక్కడ పారునో, యేసు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బాగయ్యారు. కుష్ఠరోగులు, రక్తస్రావం, గ్రుడ్డివారు, మూగవారు, చెవిటివారు. ఈ నది ఏ నది? ప్రభైన క్రీస్తనే నది, జీవజల నది ఆయనే. నువ్వు ఆయన ఎరిగి ఉంటే ఆయన అడుగుదు, ఆయన నీకేమిస్తాడు తెలుసా? జీవజలం ఇస్తాడు. యేసుప్రభు అన్నమాట సమరయ స్త్రీతో. అవును, ఈ నది ఎక్కడ పారును, ఈ నది ఎక్కడెక్కడ పారుతుందో, యేసు ఎక్కడెక్కడ ప్రవహిస్తాడో పారుతాడో, దేవుని ఆత్మ ఎక్కడ ప్రవహిస్తుందో, ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్తమును బ్రతుకునంట. చనిపోయిన వారు లేపబడ్డారు, పాపములున్నవారు విడిపింపబడ్డారు, రోగులు బాగయ్యారు, బాధలో ఉన్నవారు విడుదల పొందారు, దయ్యాల చేత బాధింపబడ్డవారు. నది ఎక్కడ పారునో నీలో నుండి నది ప్రవహించునుగాక. నీలో నుండి నది ఇండియా దేశంలో పారునుగాక, ప్రవహించునుగాక, వడిగా ప్రవహించునుగాక. I prophesize in the name of Jesus. నువ్వెక్కడికి వెళ్తే అక్కడ సమస్త జనులు బ్రతుకునుగాక. ఈ నది ఎక్కడ పారునో నీలో నుండి, నీ నోటిలో నుండి, నీ చేతిలో నుండి. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, పౌలు గారు కానీ అపోస్తులైన పేతురు కానీ వస్త్రాలు వారి నీడ ముట్టుకున్నప్పుడు, వారి వస్త్రాలు తాకినప్పుడు జనములు, జన సమూహాలు బాగైపోయారంట. పక్షవాయువు బాగైపోయింది, చనిపోయిన వారు లేపబడ్డారు, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి. ఆ నది వారితో కూడా వెళ్ళింది. ఆ నది వారి కడుపులోంచి జీవజల నది ప్రవహించింది. ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్తం బ్రతుకునంట. సమస్తం, ఒక్కటి కాదట, సమస్తము బ్రతుకునంట. ఎంత అద్భుతం అర్థం చేసుకోవాలి. ఇక నుంచి ఆ నది నీలో నుంచి ప్రవహించునుగాక. నీ ఇంటివారు, నీ కుటుంబీకులు, నీ బంధువులు, నీ తోటివారు, దేశ ప్రజలు, బాధలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, ఎక్కడ పారునక్కడ సమస్తం బ్రతుకునంట. నువ్వు ఒక్కదానివి నింపబడితే నీ ఇంటి వారంతా బ్రతుకుతారు, నీ ఇంటి వారంతా రక్షణ పొందుతారు, నీ ఇంటి వారంతా స్వస్థపరచబడతారు. సమస్తమును బ్రతుకునంట. ప్రతి వ్యాధి వెళ్ళిపోతుంది, ప్రతి బలహీనత వెళ్ళిపోతుంది, ప్రతి కిడ్నీ సమస్య హీలవునిగాక. తలలో నొప్పి, కడుపులో సమస్య, గడ్డలు కరిగిపోనుగాక, దురాత్మలు వెళ్ళిపోనుగాక. నది ఎక్కడ పారునో అక్కడ దేవుని యొక్క వాక్యం అంటే సమస్తమును బ్రతుకును. ఓ what a blessing! అటువంటి దీవెన నీకు ఇవ్వబోతున్నాడు. నీలో నుంచి, నీ కడుపులో నుంచి, నీ నోటి గుండా వడిగా దేవుని నీళ్లు ఉబికి పారి ప్రవహించునుగాక, దేశాన్ని తాకునుగాక, లోకాన్ని దాహములో ఉన్న ప్రజల్ని నింపునుగాక, బలమైన కార్యాలు చేయునుగాక. అంతే.